Hi, hello, నమస్తే అండి. Welcome to my channel. ఈ రోజు విశేషము సంక్రాంతి. దీనిని సంక్రాంతి లేదా సంక్రమణము అని అంటారు. అంటే మారడం అని అర్థం. సూర్యుడు మేషాది ద్వాదశ రాశులందు క్రమంగా పూర్వరాశి నుంచి ఉత్తర రాశిలోకి ప్రవేశించడం సంక్రాంతి. అందుచేత సంవత్సరానికి 12 సంక్రాంతులు ఉన్నా కూడా పుష్యమాసంలో హేమంత ఋతువులో శీతగాలులు వీస్తూ మంచు కురిసే కాలంలో సూర్యుడు మకర రాశిలోకి మారగానే వచ్చే మకర సంక్రాంతికి ఎంతో ప్రాముఖ్యత ఉంది అని చెప్తారు. ఈ సంక్రాంతిలో సం అంటే మిక్కిలి, క్రాంతి అంటే అభ్యుదయం అని అర్థమట. మంచి అభ్యుదయాన్ని ఇచ్చు క్రాంతి కనుక దీనిని సంక్రాంతిగా పెద్దలు వివరించారు అని చెప్తారు. అయితే ఈ సంక్రాంతి పండుగను పెద్ద పండుగ అని కూడా అంటారు. దీనిని కొన్ని ప్రాంతాలలో 3 రోజులు భోగి, మకర సంక్రమణము, కనుమ, కొన్ని ప్రాంతాలలో 4 రోజులుగా, నాలుగో రోజును ముక్కనుముగా జరుపుతారట. అందుకనే ఈ పండుగను పెద్ద పండుగ అని అంటారు. ముఖ్యంగా పంట చేతికొచ్చిన ఆనందంలో రైతులు ఈ పండుగను జరుపుకుంటారట. అందుకనే ఈ పండుగను రైతుల పండుగగా కూడా వర్ణిస్తారు. ఈ మకర సంక్రాంతితో ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది అని చెప్తారు. ఎందుకంటే ఈ రోజు నుంచి స్వర్గద్వారాలు తెరుచుకొని ఉంటాయని చెప్తారు. ఈ పండుగ ఈ 3 రోజులే కాకుండా నిజానికి ధనుర్మాసారంభంలో నెల రోజుల నుంచి హరిదాసుల కీర్తనలు, పగటి వేషధారులు, జానపద వినోద కళాకారులు ప్రతిరోజు తమ ఇళ్ల ముంగిళ్లను రంగవల్లులు, గొబ్బెమ్మలతో అలంకరించడం, ముగ్గులు వేయడానికి ప్రత్యేకంగా బియ్యపిండిని వాడతారంట. ఇలా కళ్ళం నుంచి బల్ల మీద ధాన్యాలు బస్తాలు వస్తూ ఉంటాయి. ఈ విధంగా ఈ పండుగ దాదాపు నెల రోజుల ముందే మొదలవుతుంది అని చెప్తారు. ఈ పెద్ద పండుగను ఏ విధంగా జరుపుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి రోజైన భోగి పండుగ నాడు భోగి మంటలు యథావిధిగా వేయాలి అని, ఆ రోజు సాయంత్రం పిల్లలకు భోగి పళ్ళు వేయడం, ఇలా ఈ పెద్ద పండుగకు కొత్త అల్లుడు తప్పనిసరిగా అత్తవారింటికి వస్తారు. కావున ఈరోజు కొత్త అల్లుళ్ళు ఇంటికి రావడము, కోడి పందాలు, ఎడ్లపళ్ళ పందాలు ఇవన్నీ జరుగుతాయన్నమాట. ఇవన్నీ సంక్రాంతి పండుగకు శోభ చేకూర్చే సర్వసామాన్య విషయాలు. రెండవ రోజైన సంక్రాంతి రోజున పాలు పొంగించి దానితో మిఠాయిలు తయారు చేస్తారు. దాదాపు అందరి ఇళ్లల్లో అరిసెలు, బొబ్బట్లు, జంతికలు, చక్కినాలు, పాల తాలుకలు, సేమియా పాయసం, పరమాన్నం, పులిహోర, గారెలు మొదలైన వంటకాలు చేసి కొత్త బట్టలు ధరించి ఈ పండుగను ఆస్వాదిస్తారు. ముఖ్యంగా ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. ప్రతి సంక్రమణానికి పితృతర్పణాలు ఇవ్వాలి అని చెప్తారు. అలా ఇవ్వడం కుదరని వాళ్ళు మిగిలిన 11 సంక్రమణాలకు ఇవ్వకపోయినా కనీసం ఈ మకర సంక్రమణానికి మాత్రం తప్పకుండా పితృతర్పణాలు ఇవ్వాలి అని చెప్తారు. సంక్రాంతి రోజుల్లో మనం చూసే ఇంకొక సుందర దృశ్యం గంగిరెద్దులను ఆడించే గంగిరెద్దుల వారు. చక్కగా అలంకరించిన గంగిరెద్దులను ఇంటింటికి తిప్పుతూ డోలు సన్నాయి రాగాలకు అనుగుణంగా వాటి చేత చేయించే నృత్యాలు చూడడానికి చాలా రమణీయంగా ఉంటాయి. ఆ గంగిరెద్దులు మనం ఇచ్చే కానుకలను స్వీకరిస్తున్నట్లుగా తల ఊపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నట్లుగా మోకాళ్ల మీద వంగటం వంటి విద్యలు వాటికి నేర్పిస్తారు. అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు అంటూ గంగిరెద్దులు వాళ్ళు సందడి చేస్తారు. వీరే కాకుండా పగటి వేషధారులు, రకరకాల జానపద వినోద కళాకారులంతా తయారవుతారు. ఇలా వచ్చిన ప్రతి వారికి కొత్త ధాన్యం వచ్చిన సంతోషంతో మనము వారికి ధాన్యాన్ని, ధనాన్ని ఇస్తూ ఉంటాం. ఇలా ఎవరికి వారు యథాశక్తి లేదు అనకుండా దాన ధర్మాలు చేయటమే మంచిది అని శాస్త్రకోవిదులు చెబుతూ ఉంటారు. ఈ విధంగా ఈ పండుగ నాడే కాకుండా నిత్య జీవనంలో కూడా ప్రతి వారికి మనకు చేతనైనటువంటి సహాయం చేయాలని ఈ పండుగల ఉద్దేశంగా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే ఇలాగే మనం సంక్రాంతి ఎందుకు జరుపుకుంటున్నాము, అసలు ఈ సంక్రాంతి ఎలా వచ్చింది, వాటి ప్రత్యేకతలను గురించి తెలిపిన కొన్ని కథలను గురించి ఈరోజు తెలుసుకుందాం. మొదటగా పూర్వం సగరుడు అనే రాజు ఉండేవాడట. ఆయనకు 60,000 మంది కొడుకులు. వీళ్ళంతా ఓసారి కపిలముని ఆశ్రమంలోకి ప్రవేశించి ఆయన తపస్సుని భంగం చేశారట. దానితో కపిలముని వాళ్ళందర్నీ బూడిదగా మార్చేశారట. ఇది తెలుసుకున్న రాజు ఆ కపిలముని దగ్గరికి వచ్చి శరణు వేడగా ఆ బూడిద కుప్పల మీద గంగ ప్రవహిస్తే గాని వారి ఆత్మ శాంతించదు అని తెలుపుతారు. అయితే ఆకాశంలో ఉండే గంగ ఎలా నేల మీదకు వస్తుంది? ఎంత ప్రయత్నించినా ఆకాశంలో ఉండే గంగను ఎవ్వరూ నేల మీదకి తీసుకుని రాలేకపోయారు. అయితే సగరుడి వంశంలో పుట్టిన భగీరథుడు ఈ పని చేయగలిగాడు అని ఆయన తపస్సుకు మెచ్చి సంక్రాంతి రోజునే గంగమ్మ నేల మీదకు అవతరించింది అని. ఇలా గంగమ్మ నేల మీదకు రావడం వలన భగీరథుడి పితృదేవతలందరూ ఆత్మలు శాంతించి మోక్షాన్ని పొందారు అని పురాణ కథనం. ఈ కథనం ప్రకారమే మనం పెద్ద పండుగ రోజున మన పెద్దలకు పితృతర్పణాలు ఇవ్వడము, వారిని తలుచుకుంటూ ఆ రోజును గడపడం జరుగుతుంది అని చెప్తారు. ఇక రెండవదైన గంగిరెద్దులు. సంక్రాంతి గంగిరెద్దుల వెనుక కూడా ఓ కథ ఉంది. పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడట. శివుడు తన కడుపులో ఉండేలా ఆ గజాసురుడు వరాన్ని కోరుకున్నాడు. శివుణ్ణి బయటికి రప్పించేందుకు విష్ణుమూర్తి ఒక ఉపాయాన్ని ఆలోచించారట. దేవతలంతా తలా ఓ వాద్యాన్ని పట్టుకుని నందితో కలిసి గజాసురుడి దగ్గరకు బయలుదేరారు. వీళ్ళ ప్రదర్శనకు మెచ్చుకున్న గజాసురుడు ఏదైనా వరాన్ని కోరుకోమని అడిగాడట. ఇంకేముంది, తన పొట్టలో ఉన్న శివుణ్ణి బయటకు పంపమని వరాన్ని అడిగేశాడు. అలా ఆనాడు శివుణ్ణి పొందేందుకు చేసిన హడావుడే ఇప్పటి గంగిరెద్దుల సాంప్రదాయానికి నాంది అని చెప్తారు. మూడవది, కనుమ రోజు పశువులను పూజించడం వెనుక కూడా ఓ కథ వినిపిస్తూ ఉంటుంది అని చెప్తారు. ఒకసారి శివుడు నందిని పిలిచి భూలోకంలో అందరూ రోజూ ఒంటికి నూనె పట్టించి స్నానం చేయాలి అని, నెలకు ఒకసారే ఆహారాన్ని తీసుకోవాలి అని చెప్పి రమ్మంటారట. కానీ నంది అయోమయంలో రోజూ ఆహారం తీసుకోవాలి, నెలకి ఒకసారి నూనె పట్టించి స్నానం చేయాలి అని చెప్పిందట. దానితో కోపం వచ్చిన శివుడు, ప్రజలు రోజూ తినాలంటే చాలా ఆహారం కావాలి, కాబట్టి ఆ ఆహారాన్ని పండించేందుకు నువ్వే సాయపడాలి అని శపించాడట. అప్పటి నుంచి ఎద్దులు వ్యవసాయంలో సహాయపడుతూ ఉన్నాయని, కనుమ రోజు పశువులను సాక్షాత్తు నందీశ్వరులుగా భావిస్తూ పూజిస్తూ ఉంటారని చెప్తారు. ఇక నాలుగవదైన సంక్రాంతి గాలిపటాలు. సంక్రాంతికి గాలిపటాలు ఎగరవేస్తారు కదా, దీనికి కూడా ఒక కథ చెబుతారు. సంక్రాంతితో ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుందట. ఇది దేవతలకు పగలు అని నమ్మకం. దేవతలంతా ఈ కాలంలో ఆకాశంలో విహరిస్తూ ఉంటారట. దేవతలకి స్వాగతం పలికేందుకు, వారి దృష్టిని ఆకర్షించేందుకు గాలిపటాలను ఎగరవేయాలి అని చెప్తారు. చివరగా సంక్రాంతి అంటేనే హరిదాసులు గుర్తు వస్తూ ఉంటారు. సంక్రాంతితో పాటు ఇంటింటా అడుగుపెట్టే హరిదాసుకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. సంక్రాంతికి సాక్షాత్తు శ్రీకృష్ణుడే హరిదాసుని రూపంలో మన ఇంటికి వస్తాడని, ఆయన తల మీద ఉండే పాత్ర ఈ భూమికి చిహ్నమని చెబుతూ ఉంటారు. అందుకే ఆ పాత్రను హరిదాసులు నేల మీద పెట్టరు అని, గ్రామ సంచారం పూర్తి అయిన తరువాత ఇంటికి వెళ్ళాక అతని భార్య మాత్రమే ఆ అక్షయ పాత్రను కిందకు దించుతుంది అని చెప్తారు. ఏడాదిలో ఎప్పుడూ కనపడని హరిదాసులు సంక్రాంతి పండుగ సమయంలో ధనుర్మాసం నెల రోజులు మాత్రమే కనిపిస్తారట. గ్రామ వీధుల్లో హరిదాసులు ఇలా హరిభజన చేయడం కోలాహలంగా ఉంటుంది. హరిదాసుని అక్షయ పాత్రలో బియ్యం వేయడానికి బాలబాలికలు పోటీ పడతారు. హరిదాసులు ప్రతి ఇంటి ముందు కూర్చొని లేవటం చాలా కష్టమైన పని. అయినా భక్తి భావంతో అదంతా మర్చిపోతారు. హరిదాసులతో పాటు సంక్రాంతి పర్వదినాల్లో గంగిరెద్దుల వారు, బుడబుక్కల వారు, పగటి వేషధారులు, గారడీ వాళ్ళు, ఎందరెందరో జానపద కళాకారులతో కన్నుల పండుగగా సంక్రాంతి పర్వదినాలు ముగుస్తాయి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మరుసటి వీడియోలో మనము పెద్ద పండుగలోని మూడవ రోజైన కనుమ పండుగ గురించి మాట్లాడుకుందాం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.